రక్షణ విభాగే కార్యం.
ఓం నమో వెంకటేశాయ. అలాగే శ్రీ గురుభ్యో నమః. ఈరోజు తిరుపతి జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయంలో సంస్కృత భారతి స్వచ్ఛంద సంస్థ వారు ఆర్గనైజ్ చేసినటువంటి ఈ స్మృతి సంగమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నిజంగా ఈరోజు మీ అందరి మధ్య ఇంత పెద్దవారు, జీవితంలో ఎన్నో అకంప్లిష్ చేసి ఎన్నో విషయాలను చూసినటువంటి, ఎంతో జ్ఞానాన్ని పొందినటువంటి చాలామంది పెద్దవారి మధ్య నేను ఉండటం అనేది నిజంగా నా భాగ్యంగా నేను భావిస్తున్నాను. నన్ను ఈరోజు మీరు ఈ ప్రోగ్రాంకి పిలిచి నాకు కూడా దీంట్లో మాట్లాడే అవకాశాన్ని ఇవ్వడం అనేది నిజంగా నా నాకు కలిగిన గొప్ప అదృష్టంగా నేను భావిస్తున్నాను. సంస్కృతం, ఈ మన సంస్కృత భారతి వాళ్ళు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో, అంటే దీని గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, కానీ అప్పటి నుంచి ఇప్పటిదాకా దరిదాపు నలభై నాలుగు సంవత్సరాల పాటు నిర్విరామంగా సంస్కృత భాషని ఒక సార్వజనిక భాషగా చేయాలన్న విషయంలో మీరందరూ సంకల్పించి ఆ సంకల్పాన్ని ఇంత బలంగా ఇన్ని సంవత్సరాల పాటు మీరు తీసుకెళ్ళటం అనేది నిజంగా అది సామాన్యమైన విషయం కాదు. ఎంతో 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 సంకల్ప బలం ఉంటే కానీ అది సాధ్యపడదు. కాబట్టి ఈ ఉద్యమం, ఇది ఒక ఉద్యమం లాంటిది యాక్చువల్లీ. ఇలాంటి ఉద్యమంలో పాల్గొన్నటువంటి, దాంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నిజంగా ధన్యులు. ఆ అటువంటి ధన్యులకి ఈరోజు నా నేను కూడా ఒక వాళ్ళతోటి మాట్లాడే అవకాశం, చేసే అవకాశం అనేది నిజంగా కూడా నాకు కలిగినటువంటి గొప్ప అదృష్టంగా. అన్ని భాషలు కూడా సంస్కృత భాషే మూలం. అంటే అన్ని విషయాలుగా, అంటే మనం ఈరోజు మన ఈ సమాజంలో ఉన్నటువంటి మన సంస్కృతి కావచ్చు, సాంప్రదాయాలు కావచ్చు, విజ్ఞానం కావచ్చు, సైన్స్ కావచ్చు, అది ఇది అని కాదు, ప్రతి ఒక్క విషయం కూడా మన సంస్కృత భాషతోటే ముడిపడి ఉంది. సంస్కృత భాష నుంచి ఆవిర్భవించాయి ఇవన్నీ కూడా. లక్ష ముప్పై వేల శిబిరాలు, ఆ సంభాషణ శిబిరాలు ఆర్గనైజ్ చేసి దాని ద్వారా ఎనిమిది ఎనభై లక్షల మందికి సంస్కృతాన్ని పరిచయం చేయడం అనేది చాలా చాలా గొప్ప విషయం. అట్లాగే రెండు లక్షల మంది పైన సంస్కృత అధ్యాపకులు కూడా తయారు చేయడం అనేది మరింత విశిష్టమైన విషయము కొంత అవసరం ఉంది. నేను కూడా సంస్కృతం నేర్చుకుంటే బాగుండు అని ఒక చిన్న భావన కూడా కలిగింది. ఆశీస్సులందరూ కూడా శ్రీనివాస ఆశీస్సులు మీ అందరి మీద కూడా విశిష్టంగా మీ బాగా మెండుగా ఉండాలని చెప్పి నేను ఆశిస్తున్నాను, భావిస్తున్నాను. కాబట్టి మరొక్కసారి మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
కొన్ని నావెల్స్ కూడా మనము క్రియేట్ చేస్తాం అన్నమాట. అంటే కొత్తగా చదివే వాళ్ళు కొత్త కాంటెంట్ని అడుగుతారు. జానపదాలు అంటాము, అలా డిఫరెంట్ డిఫరెంట్ సాహిత్యాలు.
ఇవన్నీ అనువాదాలు సార్. ఇవన్నీ సాహిత్య అకాడమీ పురస్కారాలు వచ్చిన వాటిని సంస్కృతంలో అనువాదం చేశాం.